ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులు అందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు వీడియోలో బాబా గారు ఎలాంటి సందేశంతో మన ముందుకు వచ్చారు, అలాగే ఆ సందేశంలో మనకి ఏం వివరిస్తున్నారు అనేది ఒక్కసారి మనం చూద్దామండి. బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా ప్రతిసారి కూడా కష్టాలు పడుతూనే ఉన్నావు కదా, మరి బాబా నాకు ఈ కష్టాలు ఎప్పుడు తీరుతాయని చెప్పేసి అని అడుగుతూ ఉన్నావు కదా తల్లి. మరి నీకోసమే ఈ యొక్క సందేశాన్ని తీసుకుని వచ్చాను తల్లి. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది మిస్ చేయొద్దు తల్లి. నువ్వు ఈ యొక్క సందేశాన్ని వింటే ఎగిరి గంతేస్తావంటూ ఒక అద్భుతమైనటువంటి సందేశంతో బాబాగారు మన ముందుకైతే వచ్చారు. మరి బాబాగారు అందించేటువంటి ప్రతి సందేశము కూడా మనకి ఒక అద్భుతమైనటువంటి ఆయుధంలా పనిచేస్తూ ఉంటుంది. అలాగే మన జీవితాన్ని మార్చుకోగల ఆ యొక్క సందేశాన్ని మనం పూర్తిగా వింటేనే తప్ప మనకు అర్థమవుదండి. కాబట్టి ఈ సందేశాన్ని లేట్ చేయకుండా వినేసేయండి. ఇది తెలుసుకునే ముందు ఒక చిన్న విషయం అండి. శ్రీ సాయిబాబా వారి ఆ దివ్యమైనటువంటి ఆశీస్సులతో జాతకం చెప్పబడును, సమస్యలు పరిష్కారం చేయబడును. మీరు ఎన్నోసార్లు ఎన్నో ఎన్నో చోట్ల జాతకాలు చెప్పించుకున్న ఫలితం రావటం లేదా? మీ జీవితంలో ప్రేమ సమస్యలు, పెళ్ళి, అలాగే ఆలస్యం, మరి భార్యాభర్తల మధ్య విభేదాలు, మరి కుటుంబంలో నిత్యము కూడా గొడవలు, ఇవన్నీ కూడా మీరు అలసటకు గురి చేస్తున్నాయా? మరి ఇప్పుడు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే ఆ సమయం అయితే వచ్చేసిందండి. ఎందుకు అంటే మన వశీకరణ స్పెషలిస్ట్ అయినటువంటి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు మీ వారి యొక్క దివ్య అనుభవంతో మరి వేలాది మంది జీవితాల్లో వెలుగులను ప్రసాదించారు. మరి సాయిబాబా కృపతో వారి జీవితాలు అన్నీ కూడా మారిపోయాయండి. మరి గుప్త సమస్యలైనా, అలాగే కుటుంబ సమస్యలైనా, ప్రేమ పెళ్ళిళ్ళ సమస్యలు ఏవైనా సరే మన రాజు గురూజీ గారి చేతుల్లో పరిష్కారం ఖచ్చితంగా ఉంటుందని ప్రజల్లో ప్రగాఢమైనటువంటి విశ్వాసం. మరి మీరు ఎక్కడ ఉన్నా సరే ఫోన్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యకు సరైనటువంటి మార్గాన్ని అలాగే దివ్య పరిహారాన్ని పూర్తిగా చెప్పబడుతుంది. మరి ఇక ఆలస్యం చేయకండి, మీ మొబైల్ తీసుకోండి. మరి సాయిబాబా వారి ఆశీస్సులు పొందాలి అంటే, మీ జీవితం మారాలి అనుకుంటే వెంటనే కాల్ చేయండి. మరి ఫోన్ నెంబర్ ఏంటి అంటే double nine zero eight double two four one double four. ఇంకొకసారి వీడియో ఫోన్ నెంబర్ చెప్తున్నానండి, double nine zero eight double two four one double four. ఇక బాబా గారు అందించేటువంటి సందేశం విషయానికి వస్తే, మరి బాబా గారు మనకి ఎలాంటి సందేశంతో వచ్చారు అనేది ఒక్కసారి మనం చూసేద్దామండి. బిడ్డ, మనిషి జీవితం ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు. కొన్ని రోజులు చీకటి సమస్యలు, చీకటిలా సమస్యలు ఉంటాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, మనసుని నలిపేస్తూ ఉంటాయి. కానీ ప్రతి చీకటి కూడా శాశ్వతం కాదని తెలుసుకో బిడ్డ. తెల్లవారితే వెలుగు తప్పనిసరిగా వస్తుంది. అలాగే ప్రతి కష్టాన్ని కూడా ఒక కొత్త వెలుగు తప్పకుండా వచ్చి తీరుతుంది. మరి నీ జీవితం కష్టం తొలగి సంతోషాలు ఆశిస్తున్నటువంటి ఫలితాలు రావాలి అంటే మరి విశ్వం నీకు కొన్ని సంకేతాలను అందిస్తుంది. అది నువ్వు సూచనలను మరి పూర్తిగా తెలుసుకుంటేనే నీ యొక్క సంతోషకరమైనటువంటి జీవితానికి ఒక అర్థం ఉంటుంది. అలాగే ఆ యొక్క సంకేతాలన్నీ కూడా నువ్వు నీ యొక్క జీవితంలో ప్రారంభ ఆహ్వానించావంటే నీ జీవితమే మారిపోతుంది తల్లి. మరి ఆ యొక్క కొత్త ఆహ్వానం నీకు కొత్త ఉత్సాహాన్ని తెస్తుంది. అలాగే నీ కష్టాల కడలని నుంచి ఆ యొక్క సముద్రాన్ని దాటేటువంటి గొప్పదైనటువంటి అవకాశాలను అయితే విశ్వం నీకు ఎప్పుడు కూడా ఇస్తూనే ఉంటుంది. కానీ నువ్వే ఖాతరు చేయకుండా నువ్వు దానిని నిర్లక్ష్యం చేస్తున్నావు. కాబట్టి నువ్వు ఎన్ని ఎన్ని కష్టాలు వచ్చినా సరే నీ యొక్క జీవితాన్ని ఒక సుగమమైనటువంటి మార్గంలో పెట్టలేకపోతున్నావు తల్లి. కాబట్టి నేను ఈరోజు నీకు విశ్వం నా నా చేత పంపించినటువంటి ఈ యొక్క సందేశాలంతా కూడా వింటేనే నీకు అర్థమవుతుంది తల్లి. మరి ఇంకా ఏం చెప్పబోతుంది అసలు, ఇంకా విషయం విశ్వం మనకు ఎలాంటి సందేశం తీసుకుని వచ్చింది అంటే బిడ్డ, ఒక కొత్త ఆహ్వానం నీ జీవితంలోకి ఆనందాలు అందించేటువంటి సంకేతాలు, అలాగే మీ జీవితంలో ఎప్పుడు ఒక కొత్త దశలో ప్రారంభం కాబోతుంది. అందుకనే మరి ఇది విశ్వం కూడా మీకు అందించే సంకేతాల్లో ఒకటి తల్లి. మరి విశ్వం ఇచ్చే ఆ సంకేతాలు సూచనలు ఏంటో తెలుసుకోవాలంటే మరి ఈ వీడియోని పూర్తిగా చూడాలి కదా. మరి ఈ వీడియోలో చెప్పబోయే ఆఖరి సంకేతం ఏదైతే ఉందో అది చాలా మందిలో మనసును కలిగించే ఆశను అలాగే మీ ధైర్యాన్ని నింపుతుంది. మరి ఎప్పటి వరకు కూడా నిరాశతో ఉన్నటువంటి జీవితం ఒక్కసారిగా వెలుగు ప్రశాంతతనైతే నింపగలుగుతుంది. మరి విశ్వం మన కోసం మన జీవితంలో ఉన్నటువంటి కష్టాల అన్నిటినీ కూడా పోగొట్టేటువంటి సంకేతాలు ఇవ్వడానికి వచ్చింది. మరి ఇప్పుడు శాంతంగా కూర్చుని ఒక లోతైన శ్వాసను తీసుకుని ఒక్కసారి వదలండి. అప్పుడు శాంతపరిచి విశ్వం అందిస్తుందో ఒక్కసారి మనం మననం చేసుకోవాలి. అలాగే విశ్వం అందించేటువంటి సంకేతాల్లో మొదటిది ఏదైనా ఉంది అంటే అది మీకోసం కొత్త అవకాశాల తలుపులనైతే తట్టడం. అది ఎలా అంటే అనుకోని కాల్స్, ఒక వ్యక్తి, ఒక చిన్న పుస్తకం ఇలా ఏదో ఒక రూపంలోనో ఏదో ఒక రకంగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. మరి అలాగా నీ యొక్క సమాధానాలు, నీ యొక్క ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటికన్నిటికి కూడా సమాధానం దొరుకుతుంది. మరి అలాగే కొంచెం ఊహించినటువంటి అవకాశాలు కూడా ఎదురుపడతాయి. అంటే విశ్వం మనకిస్తున్నటువంటి సంకేతమే అని గుర్తించాలి. మరి మరి కొంచెం ఊహకందించినటువంటి ఊహించినటువంటి అవకాశాలు ఎదురవుతున్నాయి అంటే, ఇలా ఎందుకు ఎదురవుతున్నాయి అంటే ఇది విశ్వం మనకి ఇస్తున్న సంకేతంగా భావించాలి. ఇక రెండవది ఏంటంటే ఒంటరిగా ఉండాలనే కోరిక. ఇప్పటి వరకు గుంపులతో జీవిస్తున్నటువంటి మనం మరి సైలెంట్గా వెతుక్కు సైలెన్స్ని వెతుక్కోగానే వెళ్తాం. అలాగే ఆ బయట గోల కన్నా ఆ లోపల వాయిస్ అనేది మీకు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటుంది. మరి దీనివల్ల చాలామంది ఒంటరితనాన్ని చూడడానికి డిప్రెషన్గా భావిస్తూ ఉంటారు. కానీ ఇది మీకు విశ్వం చెప్పగా చెప్పే ఒక అద్భుతమైనటువంటి మాట. మరి ఇలాంటి శబ్దం వినడం వినకుండా ఉండడం వల్ల మనకి మనలో ఒక ఆలోచన కలుగుతుంది. ఇలా మనలో కూడా జరుగు మీలో కూడా జరుగుతుంది అంటే ఇది విశ్వం కష్టాలను తీర్చబోయే ముందు ఇది మీకు ఇచ్చే సంకేతమనే భావించాలి బిడ్డ. అలాగే నీ కష్టాలు మార్గాలను కూడా ఒంటరితనం నుండే గ్రహించగలుగుతావు. ఇక మూడవ సంకల్పం ఏమిటి అంటే సంకల్పాలు బలంగా బలంగా ఉండాలి. ఆ దాని అవే ఆలోచనలను అలాగే వాటి యొక్క ఫలితాలను కూడా అందిస్తాయి. మరి మీరు అనుకూలంగా ఫలితం రావడం చూస్తారు కదా. మరి ఒక ఆలోచన పెట్టగానే యూనివర్స్ నుండి రెస్పాన్స్ వెంటనే వస్తుంది. ఒక చిన్న నిర్ణయం పెద్ద కోఇన్సిడెన్స్గా మారుతుంది. ఒక థాట్ ఒక థాట్ ఒక పర్సన్ని ముందుకు నడిపించేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక శక్తిగా మారుతుంది. మరి ఇలా ఇది నీ సంకల్ప శక్తి, ఇది విశ్వం నీకు స్పష్టంగా చెబుతున్నటువంటి సంకేతమైనటువంటి మాట. మరి నీ ఆలోచన, నీ మాట, నీ సంకల్పము ఇవే నీ భవిష్యత్తుగా మారుతున్నాయని విశ్వం నీకు తెలియపరిచేటువంటి సంకేతం. మరి ఇక నాలుగవ సంకేతం ఏమిటి అంటే పాత సంబంధాలు, అలవాట్లు అవన్నీ కూడా దూరం అవటం. ఇది కూడా విశ్వం తీసుకొచ్చేటువంటి ఒక సంకేతమే. మరి మరి మనకిస్తున్నటువంటి సంకేతం ఎప్పటి వరకు వారు మీకు దో ఎవరైనా సరే మనం బాగా ఇష్టపడిన వారు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు దూరం అవుతున్నారు. మీరు విడిచి ఉండడం లే విడిచి ఉండలేనటువంటి అలవాట్లను మీరు నేరుగా విడిచిపెట్టాలని నిర్ణయించుకుంటారు. ఇవి డిస్ట్రాక్షన్ కాదు, ఇవి కొత్త కన్స్ట్రక్షన్. మరి విశ్వం కొత్త మార్గాలను అందించడం కోసం పాత మార్గాలను మూసేస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు కూడా ఎలాంటి సంకేతాలు కానీ ఎదురవుతున్నాయి అంటే మరి మీరు బాధపడుతూ ఉండకండి. ఇవి విశ్వం మీకు మేలు కోరి తీసుకొచ్చినటువంటి ఈ పరిస్థితులను మీరు అన్వయంగా అలాగే అనుకూలంగా మార్చుకుని మీ జీవితాన్ని ఒక అద్భుతమైనటువంటి రీతిలో మీరు సాగించాలని చెప్పేసి అని నేను చెప్తున్నా బిడ్డ. మరి ఇదే కాకుండా ఇంకా ఐదవది ఏమిటి అంటే, ఐదవ సంకేతం చిన్న చిన్న విషయాల్లో కూడా మార్పులు రావడం అనేది నిన్నటి వరకు మీకు ఎంతో కోపం, చిరాకు ఇవన్నీ తెప్పించేది. మరి గాలి మాటలాగా అవన్నీ గాలి మాటలు అనిపించేవి. మరి ఇప్పుడు సమస్యలు మిమ్మల్ని కలిచివేస్తున్నాయని చెప్పేసి మీరు అనుకుంటూ ఉంటారు. మరి దానివల్ల నేను ఎంతో బాధపడుతున్నాను అని చెప్పేసి మీరు అనుకుంటూ ఉంటారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో బిడ్డ, ఇది ఏది ఏమైనా సరే నీకు విశ్వం ఈ శాంతి స్థితిలో నడిపించడానికి ఒక సంకేతంగా భావించాలి. ఆ విశ్వం నీకు ఇస్తుందని చెప్పేసి అని నువ్వు అనుకోవాలి బిడ్డ. మరి పతంజలి యోగం ఒక మాట చెప్తుంది, చిత్తవృత్తి నిరోధ అని. అంటే మనసు వశపడుతున్నప్పుడు కొత్త దశ మొదలవుతుందని చెప్పి అర్థం చేసుకోవాలి. అది చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న మార్పులను కూడా అవి మనల్ని అసలు ఏమి తాకకుండా మనసును ప్రశాంతంగా మారుస్తుంది. మరి ఆ విధమైనటువంటి ప్రశాంతత మరి విశ్వం నీ జీవితంలోకి తీసుకుని రాబోతుంది. మరి చెప్పే సంకేతంలో ఒకటి. మరి ఇక ఆరవది ఏమిటి అంటే లోపల నుండి అనిర్వచనమైనటువంటి శాంతి అయితే కలవడం నువ్వు గమనిస్తావు బిడ్డ. మరి నీ సమస్యలు ఏమీ తీరకపోయినా సరే నీలో ఎప్పుడూ లేనటువంటి ఆనందం అనేది నీలో ఉద్భవిస్తుంది. మరి ఆ యొక్క ఆనందం ఒక కొత్త జీవనంలోకి అడుగులు పెడుతున్నావని నీకు విశ్వం చెప్తున్నటువంటి సంకేతం. మరి ఇక ఏడవది ఏంటి అంటే కొత్త ఆలోచనలు, కొత్త దిశలు. ఎప్పటి వరకు నువ్వు ఒక దిశలో జీవించావు, కానీ అకస్మాత్తుగా నీ అంతరాత్మ చెప్తుంది ఇది చాలా గొప్పది, ఇది నువ్వు చెయ్యాల్సి ఉంది అని, ఇంకా నువ్వు వెళ్ళాలి, నువ్వు ఇంకా నువ్వు ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి అంటూ నీ యొక్క ఆత్మ నీకు ఒక మార్గాన్ని అయితే చూపిస్తూ ఉంటుంది. మరి ఆ మార్గం ఇది కేవలం మనసులో కలిగేటువంటి సాధారణమైన ఆలోచన అయితే కాదు, ఇది విశ్వం నుంచి మనకు వచ్చేటువంటి సంకేతం అనే భావించాలి. మరి ఈ ఫ్రీక్వెన్సీ మారినప్పుడు కొత్త ఆలోచనలు కలుగుతాయి. మరి ఆ విధంగానే నువ్వు ఊహించినటువంటి మలుపులు, అలాగే నువ్వు ఊహించినటువంటి సంఘటనలు, అలాగే నువ్వు ఊహించినటువంటి వ్యక్తులతో నీకు కలుసుకోవడం, ఇవన్నీ కూడా మన విశ్వం మనకు తీసుకొచ్చేటువంటి అద్భుతమైనటువంటి పరిణామాలనే మనం భావించాలి. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి పరిణామాలు నీ జీవితంలో జరుగుతున్నాయి అంటే మరి విశ్వం నీ కోసం వేచి ఉందని చెప్పేసి అర్థం చేసుకోవాలి. మరి ఈ విశ్వం ఇచ్చేటువంటి ప్రతి ఒక్క సంకేతాన్ని నువ్వు ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చెయ్యకు బిడ్డ. మరి నీ నిర్లక్ష్యం వల్లే నువ్వు ఎంతటి జీవితాన్ని పొందవలసి, ఇంతటి కష్టాలు అనుభవించవలసి వచ్చింది. అలాగే ఇంతటి ఇంతటి దుర్భరమైనటువంటి జీవితాన్ని నువ్వు అనుభవించవలసి వచ్చింది. కాబట్టి ఒక్కటి చెప్తున్నాను బిడ్డ, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ జీవనాన్ని అలాగే ఈ విశ్వం ఇచ్చేటువంటి సంకేతాలను నువ్వు మాత్రం ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయకు. వాటిని తూచా తప్పకుండా పాటిస్తున్నావంటే మరి నీకు అద్భుతమైనటువంటి జీవితం కలుగుతుంది. మరి ఇంకా ఈ సంకేతాలు మీకు ఎందుకు, మీకు ఎదురవుతున్నటువంటి కష్టాలు, అలాగే భయపెడుతున్నటువంటి ఏవైనా సరే అవన్నీ కూడా దూరంగా చేసి మనకు ధైర్యం ఇవ్వడానికి ఒక అద్భుతమైనటువంటి సంకేతాలను పంపిస్తూ ఉంటుంది. మరి కొత్త అవకాశాలు, కొత్త ఆశలు, కొత్త శాంతిని అందించేటువంటి విశ్వస్వరాలు మీ ఆలోచన, మీ సంకల్పం, మీ విశ్వాసం, ఇవే భవిష్యత్తు. మరి నీలో ఆత్మశక్తిని నమ్మితే విశ్వం నీకు అద్భుతమైనటువంటి దారులు అయితే తెరుస్తుంది. కనుక ఈ రోజు నుంచి ఒక సంకల్పం పెట్టుకోండి. నేను భయపడను, నేను వెనుకడుగు వెయ్యను, నా జీవితంలో కొత్త దశను అందించేటువంటి ఆ విశ్వాంతో నేను అనుభవిస్తూ, అలాగే ఆ యొక్క విశ్వాన్ని నేను అనుసరిస్తూ, ఆ యొక్క విశ్వం పంపించేటువంటి ప్రతి గొప్ప ప్రతి ఒక్క సంకేతాన్ని కూడా నేను జాగ్రత్తతో ఉండి నేను దాన్ని పొందుతాను. మరి ఆ విశ్వానికి ఎప్పుడైతే ఈ మీ మాట నేను స్వాగతిస్తున్నాను అని చెప్పేసి నువ్వు చెప్పావో అప్పుడు ఆ యొక్క ఫ్రీక్వెన్సీ అనేది ఖచ్చితంగా నీకు కలుస్తుంది. ఆ కలవడం వల్ల నువ్వు ఏం చేయబోతున్నావు, అలాగే నీ ఆలోచనలు ఏ విధంగా మారిపోతున్నాయి అనేది నువ్వే గుర్తించలేవు బిడ్డ. అంత అద్భుతమైన అద్భుతమైనటువంటి సంకేతాలు అయితే మరి అద్భుతమైనటువంటి మార్పులు అయితే వస్తాయి తల్లి నీ జీవితంలో. మరి ఇది నేను చెప్తున్నాను అంటే మరి విశ్వం అందించేటువంటి అవకాశాలు, దారులు నువ్వు అందుకోవాలి అని చెప్పేసి అని నువ్వు సిద్ధంగా ఉండాలి అని చెప్పేసి నేను చెప్తున్నాను. మరి నేను సిద్ధమే అని నువ్వు కామెంట్లు అయితే పెట్టు తల్లి. మరి ఈ విశ్వం విశ్వ ఈ యొక్క శక్తి విశ్వాన్ని తాకుతుంది ఎలా అని అడుగుతున్నావా? మరి ఎఫర్మేషన్ అని చెప్పేసి అంటూ ఉంటాం కదా. మరి అఫర్మేషన్ రూల్స్ ఏవైతే ఉన్నాయో అవి మన కోరికలు ఏమిటి, మనం ఎలాంటి కోరికలు ఎలా కావాలనుకున్నాము అనేవి మనం అఫర్మేషన్స్ చేసుకుని మరి దానిని త్రీ సిక్స్ నైన్ మేనిఫెస్టోస్ మేనిఫెస్టోలో మనం ఒక పద్ధతిలో రాయాలి. మరి మనం అనుకున్నది జరిగిపోయినట్లు మనం కోరిక తీరిపోయి మన జీవితం చాలా ఆనందంగా ఉంది, అలాగే నాకు ఎలాంటి కష్టాలు లేవు, నాకు ఇంత డబ్బు వస్తుందంటే నీకు ధన్యవాదాలు అని చెప్పేసి అని నువ్వు విశ్వానికి ఎప్పటికప్పుడు నువ్వు కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నావు అంటే, అలాంటి అప్రవేశం అఫర్మేషన్ అఫర్మేషన్స్ చేసుకున్నావంటే నీ జీవితం మరి ఆ విధంగానే ముందుకు సాగుతుంది. మీ అఫర్మే అఫర్మేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి పాజిటివ్ వర్డ్స్ తప్ప నెగిటివ్ వర్డ్స్ అనేవి అస్సలు రాకుండా చూసుకో తల్లి. అంటే ఇలా అవ్వకూడదు, ఇలా జరగకూడదు, ఇది తప్పించి ఇంకేమైనా అవ్వచ్చు, ఇలాంటి మిస్ చే ఇలాంటి వర్డ్స్ అవి యూజ్ చేయొద్దు. మరి ఇంగ్లీష్లో అయితే నో విత్ అంటారు కదా, నో వితౌట్, అలాంటి వర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏమీ కూడా పలకకుండా నువ్వు ఏం కావాలనుకుంటున్నావు అది నీకు చేరింది అని చెప్పేసి నువ్వు అనుకోవాలి. మరి అలాంటి అద్భుతమైనటువంటి అఫర్మేషన్ ఒకటి అనుకుని దానిని నువ్వు ఒక మార్గంలోకి పెట్టాలి అనేదే ఇప్పుడు ఈ యొక్క అఫర్మేషన్ ఉండాలని చెప్పేసి అని చెప్తే విశ్వం చెప్పేది కూడా. మరి ఉదాహరణకి ఏంటి అంటే, నీకు ఒక అద్భుతమైనటువంటి ఇల్లు కట్టుకోవాలి, దాంట్లో నువ్వు జీవించాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు నువ్వు కంపల్సరీగా నేను ఆ యొక్క ఇంటిలోకి ఇల్లు నాకు తెలుసు, నాకు నచ్చినట్టు కట్టుకున్నాను, అలాగే నేను నాకు నచ్చినటువంటి ప్లేస్, నాకు నచ్చినటువంటి గది ఎక్కడ కావాలో అక్కడ కట్టుకున్నాను, నాకు నచ్చినటువంటి విధంగా నేను కట్టుకున్నాను, నేను ఇంటిలోకి ప్రవేశం అంటే గృహప్రవేశం చేస్తున్నాను, నా యొక్క గృహప్రవేశం నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది, నాకు ఎన్నో ఎన్నో అద్భుతమైనటువంటి విలాసవంతమైనటువంటి నేను ఎప్పుడైతే అనుకున్న కళ్ళు కన్నటువంటి నా యొక్క ఇల్లు నాకు దక్కింది అని చెప్పేసి అని నా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీరిపోని thank you universe అని చెప్పేసి అని నువ్వు ఒక్కసారి నువ్వు అనుకున్నావంటే మరి నువ్వు అనుకున్నదంతా కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. నీ యొక్క అఫర్మేషన్ అనేది ఆ విధంగా ఉండాలి. మరి నా ప్రాబ్లమ్స్ అన్నీ పోయాయి, మరి ఇది ఏంటి అంటే నేను చాలా సంతోషంగా పూర్తి ఆరోగ్యంగా జీవిస్తున్నాను. అలాగే I am believe happy happy life, I lead happy life అంటూ నువ్వు మేనిఫె మేనిఫెస్టేషన్లో చెప్పుకో. అలాగే మరి నీ మైండ్కి నెగిటివ్ థాట్స్ రాకుండా చూసుకో. అలాగే సమస్యని వదిలేసి సొల్యూషన్ తగ తగులుకో. మరి నీకు ఏం కావాలో దాన్ని తలుచుకో. మరి ఇది వద్దు, అదే కాదు నాకు, ఇది నా వల్ల అవ్వదు అనే మాటలను నువ్వు నీ యొక్క జీవితం నుంచి దూరంగా పెట్టేశాయి. మరి ఏమైనా సరే చిన్న చిన్న తప్పులు జరిగినా సరే అవి ఓవర్ మిస్టేక్ వల్ల అవుతాయి, అంతేకాని నీవు కావాలని చెప్పి చేసింది కాదు కదా. కాబట్టి నేను నేను ఓవర్ మిస్టేక్లో అయ్యాను, నేను జస్ట్ ఓవర్ లుక్లో అయిపోయానని చెప్పేసి అనుకోవాలే. కానీ మరి నువ్వు అనుకున్నావంటే ఒక్క విషయం గుర్తుపెట్టుకో. మరి మన అఫర్మేషన్ రాసేటప్పుడు ఉద్దేశం ఎంత ముఖ్యమో మన ఏకాగ్రత కూడా అంతే ముఖ్యం తల్లి. Thank you universe అని చెప్పే కామెంట్లు అయితే కామెంట్ పెట్టండి. అలాగే thank you universe, thank you అని చెప్పేసి అని మరి కాన్సన్ట్రేషన్తో నీ యొక్క గ్రాటిట్యూడ్ అనేది ఆ విశ్వానికి చూపించావు అంటే నీకు అద్భుతమైనటువంటి జీవితమే కలుగుతుంది. మరి నువ్వు ఎప్పుడు కూడా గ్రాటిట్యూడ్ అనేది చూపిస్తూ విశ్వానికి ఆ యొక్క విశ్వం లోబడి ఆ సంకేతాలు పంపించినటువంటి ఆ సంకేతాలు లోబడి నువ్వు నడుచుకున్నావంటే నీ జీవితం అద్భుతంగా మారిపోతుంది తల్లి. అలాగే నువ్వు ఎప్పుడు కూడా నెగిటివిటీ అనేది నీ జీవితంలో లేకుండా పాజిటివిటీ అనేది నీ జీవితంలో పూర్తిగా సమృద్ధిగా ఉండేటట్టు నువ్వు చూసుకుని నువ్వు వెళ్ళావంటే నీకు ఆ యూనివర్స్ నీకు ఏం కావాలో అది కన్ఫామ్గా ఇస్తుంది. మరి నేను అందరినీ అంటలేదు, కానీ కొంతమంది తప్పులు రాస్తున్నారు. మరి మేనిఫెస్టేషన్ అనేది ఏ సరదా కోసమో లేదా టెస్టింగ్ కోసమో చెయ్యొద్దు. ఇంగ్లీష్లో చెప్పడం రాకపోతే తెలుగులో అయినా సరే విశ్వానికి ధన్యవాదాలు చెప్పుకోండి, అంతేకాని ఇంగ్లీష్లో తప్పులు రాయితే రాయొద్దు. Thank you అని చెప్పేస్తే తీరిపోదు. మరి thank you వెనుక నీ సంకల్పం ఏ విధంగా ఉన్నది, అలాగే నువ్వు ఏ విధంగా గ్రాటిట్యూడ్ ఫీల్ అవుతున్నావు, మరి గ్రాటిట్యూడ్ నాకు ఇలాంటి అద్భుతమైనటువంటి గ్రాటిట్యూడ్ ఉంది అని చెప్పేసి అని రాయండి. ఇక ఈ మనం ఎక్కువగా thank you చెప్తాం కదా, మరి అలాంటి గ్రాటిట్యూడ్ అనేది ఒక విశ్వానికే కాదు, మీరు తిన్న ఆహారానికి కూడా చెప్పుకోవచ్చు, అలాగే మీకు వస్తున్నటువంటి డబ్బుకు కూడా చెప్పుకోవచ్చు, అలాగే నువ్వు వేసుకున్నటువంటి బట్టలు చెప్పుకోవాలి, అలాగే నువ్వు చేసేటువంటి పనులు ప్రతి పనికి కూడా thank you చెప్పుకుంటూ వెళ్ళావంటే ఈ యూనివర్స్ నీ కోసం సహాయం ఎప్పుడు కూడా చేస్తూనే ఉంటుంది. కాబట్టి నువ్వు కోరుకున్నది తీసుకుని వచ్చి నీ దగ్గర పెడుతుంది. నువ్వు ఎంత కృతజ్ఞత ఉండాలి అంటే మరి ఆ విధంగా నీకు దగ్గర అన్నీ దగ్గర చేసి నీకు ఒక అద్భుతమైనటువంటి ఏదైతే పాజిటివ్నెస్ ఉందో అది నీ ముందు తీసుకొస్తుంది. అంటే మరి నువ్వు ఎంతటి ఆ యూనివర్స్కి ఎంతటి దగ్గర అవ్వాలి, అలాగే నువ్వు ఎంతటి మేనిఫెస్టేషన్ అనేది నువ్వు ఎంత పర్ఫెక్ట్గా చేయాలి, అలాగే నువ్వు ఆ యొక్క గ్రాటిట్యూడ్ అనేది, ఆ విశ్వానికి గ్రాటిట్యూడ్ అనేది ఏ విధంగా చూపించాలి మరి అనేది నువ్వు అన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి బిడ్డ. అందుకనే ఈజీగా అఫర్మేషన్ ఎలా రాసుకోవాలో కొన్ని సులభమైన నియమాలు, సులభమైన పద్ధతుల్లో చెప్తాను, మరి రాసుకోండి. మరి నెంబర్ వన్ ఏంటి అంటే ప్రజెంట్ టెన్స్లో చెప్పాలి, అంటే వర్తమానంలోనే ఉండాలి. ఇంగ్లీష్లో అయితే I am successful అనాలి, I will become success అని అనవద్దు. నేను తెలుగులో విజయం, తెలుగులో అయితే నేను విజయం సాధించాలి అనాలి, కానీ నేను విజయం సాధిస్తాను అని చెప్పేసి ఎప్పుడు అనవద్దు. నేను విజయం సాధించేశాను, అయిపోయింది అని చెప్పేసి అనుకోవాలి, అంతే. నువ్వు చెప్పుకునేటువంటి కోరిక ఏదైనా సరే అది ముందుగా జరిగిందని నమ్మాలి. మరి రూల్ నెంబర్ టూ ఏంటంటే ఎఫర్మేషన్ ఎప్పుడు కూడా పాజిటివ్లోనే ఉండాలి. అది ఏదైనా సరే నేను ఆరోగ్యంగా ఉండాలనుకున్నాను కాబట్టి నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను అని చెప్పేసి అనాలి, కానీ నేను ఆరోగ్యంగా ఉంటాను అని చెప్పేసి అనొద్దు. నేను ఆ వ్యాధి నుంచి కోలుకున్నాను అలాంటివి చెప్పాలి, అంతేకాని కోలుకుంటున్నాను నాకు ఇవన్నీ చెప్పొద్దు. మరి రూల్ నెంబర్ త్రీ ఏంటి అంటే ఎఫర్మేషన్లో ఫీలింగ్ కానీ ఏ ఎమోషన్ కానీ రాస్తే ఇంకా బాగుంటూ ఉంటుంది. మరి అంటే నేను నాకు నచ్చిన వ్యక్తితో జీవించేందుకు సంతోషంగా జీవించుకున్న జీవిస్తున్నందుకు సంతోషంగా ఉన్నానని చెప్పి చెప్పాలి. ఎఫర్మేషన్లో మీకు నచ్చినటువంటి వ్యక్తితో జీవిస్తున్నప్పుడు ఎంత ఫీల్ అవుతున్నారు, ఆ ఫీలింగ్ కూడా అక్కడ చెప్పడం అవసరము. మరి అందుకు సంతోషంగా ఉన్నానని చెప్పుకోవాలి. లేదంటే నేను ప్రతి నెల లక్ష రూపాయల జీవితం అందుకు జీతాన్ని అందుకుంటున్నానని సంతోషంగా రాయి. ఇలా నువ్వు చెప్పుకునే ఏ కోరికనైనా సరే నీ ఫీలింగ్ రాసుకోవడం చాలా అవసరం. రూల్ నెంబర్ ఫోర్ ఏంటంటే ఇక ఒక క్లారిటీ ఉండాలి. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో మరి ఖచ్చితంగా నీకు ఆ క్లారిటీ లేకపోతే అది చాలా ఇబ్బంది అవుతుంది. మరి నువ్వు రాసుకునే రాసుకునే కంటే నువ్వు దేనిలో సక్సెస్ రావాలో చెప్పి కోరుకోవడం చాలా ముఖ్యం. ముందు మేనిఫెస్టేషన్ వీడియో ఒక నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో డబ్బు అయినా సరే, ఉద్యోగం అయినా సరే, సక్సెస్ అయినా సరే, ఇంకేమైనా సరే నీకు కావాలి, అది నాకు రావాలి, ఎలా రావాలి, ఎలా రాయాలి, ఎక్కడ రాయాలి, ఎప్పుడు రాయాలి అని, అలాగే వచ్చినప్పుడు ఫీలింగ్ ఏంటి అని మొత్తం ఎఫర్మేషన్లో రాయాలి. అలా అయితే కనుక ఇవన్నీ కూడా ఎఫర్మేషన్ నిన్ను ముందుకు తీసుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఇక రూల్ నెంబర్ దానికోసమే ఈ rule number rule number five. మరి ఏడు సెకండ్లు ఏడు సెకండ్స్ రూల్స్ ఎక్కువ ప్రమాదాలు ఎక్కువ పదాలతో మన కోరికలకు సంబంధించినటువంటి పదాలన్నీ కూడా రాయకుండా తక్కువ పదాలు అర్థవంతంగా రాసుకోవడం అవసరం. ఒక ఎఫర్మేషన్ ఎంత పెద్దగా అయినా రాయొచ్చు, లేదా ఎంత చిన్నగా అయినా రాయొచ్చు, కానీ ఏడు సెకండ్లలో రాయగలిగేటువంటి అఫర్మేషన్ చాలా వేగవంతంగా పనిచేస్తుంది. మనం పూర్తిగా ఏకాగ్రతతో ఏదైనా సరే ఒక ఏడు సెకండ్ల పాటు అనుకుంటే దానిని ఏదైతే సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే ఉందో, మన లోపల మైండ్ ఏదైతే ఉందో అది బాగా బదిలీపరచుకు బదిలీపరచుకుంటుంది. మరి మేనిఫెస్టేషన్ టెక్నిక్ ప్రకారం ఏదైనా సరే ఒక విషయం లేదా ఎమోషన్ని ఏడు సెకండ్లు తలుచుకుంటే ఆలోచన వైబ్రేట్గా మారి యాంక్ ఆ యొక్క యూనివర్స్కి రీచ్ అవుతుంది. మరి న్యూరో సైకాలజీలో కూడా మన మైండ్ ఒక థాట్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆరు నుంచి ఎనిమిది సెకండ్లు తీసుకుంటుందంట. కాబట్టి మీ అఫర్మేషన్లో కూడా ఏడు సెకండ్స్ రూల్స్ని ఫాలో అవ్వాలి. మరి అఫర్మేషన్ అయినా సరే ఏదైనా సరే మరి మనం రాసేది ఏదైనా సరే ఏడు సెకండ్లో రాస్తే ఆ విధంగా ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మనం చూసుకుని ఆ విధంగానే రాయాలి. మరి మరి త్రీ సిక్స్టీ నైన్ ఎవరైతే పాటిస్తూ ఉంటారో వాళ్ళు పద్దెనిమిది సార్లు అఫర్మేషన్ రాసుకోవాలి కదా. మరి అలాంటి అలానే పద్దెనిమిది సార్లు కలిపి ఏడు సెకండ్లలో కాదు, ఒక్కో లైను ఏడు సెకండ్లలో రాయడానికి చూడాలి. అలాగే దీనికి వీలుగా మీ అఫర్మేషన్ని సింప్లిఫై చేసుకుని చిన్నదిగా రాసుకోవాలి. అప్పుడే మీకు అఫర్మేషన్ ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటుంది. మరి నేను మీకు సరైనటువంటి అఫర్మేషన్ రాయడంలో ప్ర ప్రయత్నిస్తాను. కాబట్టి నేను ఇలాంటి నువ్వు ఈ విధంగా నువ్వు అఫర్మేషన్స్ రాసుకుంటూ నీ జీవితాన్ని నీకు నచ్చినట్టు నువ్వే చేసుకున్నావంటే మరి నీ జీవితంలో ఎప్పుడు కూడా ఒడిదుడుకులు అనేవి రాకుండా పోతాయి. అలాగే నువ్వు ఏదైతే సమస్యలతో బాధపడుతూ ఉన్నావో, నీకు ఉద్యోగం రావట్లేదని చెప్పేసి ఏదైతే బాధపడుతున్నావో, మరి బాధ నుంచి కూడా నాకు ఉద్యోగం వచ్చింది అని చెప్పేసి నువ్వు అఫర్మేషన్ రాసుకోవడం వల్ల దాన్ని నువ్వు పదే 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 నాకు వచ్చింది అని చెప్పేసి నువ్వు గట్టిగా దృఢమైనటువంటి నిశ్చయంతో నమ్మడం వల్ల అది నీకు సిద్ధిస్తుంది. కాబట్టి నువ్వు ఈసారి ఈ రోజు నుంచే నువ్వు మొదలుపెట్టు. కాబట్టి బిడ్డ, ఇది నీ జీవితానికి మార్పుకి ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా భావించి నువ్వు దీన్ని ముందుకు తీసుకువెళ్ళు. అంతేకాని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని నిర్లక్ష్యం అయితే చెయ్యొద్దు బిడ్డ అంటూ బాబాగారు అయితే ఈరోజు మనకి విశ్వం నుంచి ఒక గొప్పదైనటువంటి అద్భుతమైనటువంటి సందేశం తీసుకుని వచ్చారు. మరి బాబా గారు ఎప్పుడు కూడా మనకి ఇలాంటి సందేశాలు తీసుకొస్తున్నారంటే మరి దాని వెనుక మనకు ఆ బాబాగారు మనకి ఎప్పుడు కూడా మంచిని అందించాలి, అలాగే మంచి జీవితాన్ని అందించాలని చెప్పేసి అని ఎప్పుడు పాటుపడుతూ ఉంటారు. కాబట్టి మరి బాబా గారు ఏదైతే మన సందేశాన్ని ఇచ్చారో ఆ సందేశాన్ని మనం తూచా తప్పకుండా పాటించి మన జీవితంని ఒక అద్భుతమైనటువంటి త్రోవలోకి తీసుకుని వెళ్ళి మన అఫర్మేషన్స్ అనేవి చాలా గట్టిగా చేసుకుని వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మనం కృషి చేయాలి అని చెప్పేసి అని ఆ యొక్క బాబాని కోరుకుంటున్నాను. మరి ఇలా ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ఈ యొక్క సందేశం మీ అందరికీ కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఇలా నచ్చినట్లయితే మరి ప్లీజ్ నా యొక్క ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మరి మరి కొంతమంది సాయి భక్తులకైతే ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఇది ఈ వీడియో షేర్ చేయడం వల్ల మరి కొంతమంది సాయి భక్తులకి ఇది యూజ్ అయ్యే అవకాశం ఉంది. వాళ్ళు కూడా అఫర్మేషన్ చేసుకుని వాళ్ళ జీవితంలో ఎదగాలి అని చెప్పేసి అని కోరుకుంటుంటే మీరు కంపల్సరిగా దీని వీడియోని అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు వినండి. అలాగే మీరు హైప్ అనే ఆప్షన్ అయితే ఉంది. ఆ హైప్ హైప్ ఇచ్చి నన్ను ఇంకా ముందు ముందుకు నడిపిస్తే ఎలాంటి మంచి మంచి వీడియోలు అయితే నేను ఇంకా చేసి నేను మీ ముందుకైతే తీసుకుని వస్తాను. మరి ఇప్పటి వరకు నాకు ఇంతటి సహకారాన్ని ఇచ్చినటువంటి మీరు ఇంకా ఇంకా భవిష్యత్తులో ఇంకా సహకారాన్ని ఇవ్వాలి అని కోరుకుంటూ ఓం సాయిరామ్. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.